ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
డ్రైవర్స్ డ్యూటీకి వచ్చు సమయం లో గాయపడిన డ్రైవర్ నాగేంద్ర మరియు దేవరాజు డ్రైవర్ అదేవిధంగా రంజిత్ డ్రైవర్ ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోవడంతో ఆర్థిక సాయం అందించిన డ్రైవర్ యూనియన్లు SDT మేనేజ్మెంట్ కియాలో పనిచేస్తూ తోటి డ్రైవర్స్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం all Andhra drivers and cleaners welfare association ఆధ్వర్యంలో కియా కంపెనీ హోండై గ్లూవిస్ SDT riders contract డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు ద్విచక్ర వాహనంలో ప్రమాదవశాత్తు ప్రమాదానికి గురి అయ్యి ఇద్దరు డ్రైవర్లు ఒకరికి నాగేంద్ర కుడికాలు కోల్పోవడం, అదే ప్రమాదంలో మరొక డ్రైవర్ దేవరాజు తలకు బలమైన గాయం తగిలి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి రావడం, ఈ ఇద్దరి డ్రైవర్ కుటుంబాలను పరామర్శించి SDT riders company తరపు నుండి కంపెనీలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ల తరపు నుండి నాగేంద్రను డ్రైవర్కి 50,000 రూపాయలు, దేవరాజు డ్రైవర్కి 20,000 రూపాయలు అందించి రావడం జరిగింది. అదేవిధంగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మరొక వ్యక్తి రంజిత్ నాయక్ కొన్ని రోజుల క్రితం చనిపోవడంతో రంజిత్ నాయక్ కుమారుని చదువు నిమిత్తం 50,000 రూపాయలను కూడా అందించారు. SDT riders కంపెనీలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లను అన్ని విధాలా ఆదుకున్నటువంటి ఎండి గిరిబాబుకి, సురేష్కి all Andhra drivers and cleaners welfare association తరపు నుండి, SDT riders డ్రైవర్స్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, SDT డ్రైవర్స్ ఎండి గిరిబాబు, సూపర్వైజర్లు, డ్రైవర్లు పాల్గొనడం జరిగింది.
ఎట్లా చెప్తారు? ఇది మీకు ఇవ్వాలని ఇచ్చిన డబ్బు ఎట్లా చేస్తాము మీరు చెప్ప. చూడండి, పాప ఉంది, పాప చదువు ఉంది. లేదు మీరు ఖచ్చితంగా మేకలు కొంటాము, అది మేము డెవలప్ చేసుకున్నామంటే అంటే ఈ రోజు మేము చేస్తాం, మళ్ళీ మేము రాలేము, అంత చేయలేము.
తీసుకుంటాం సార్. అవి రెండు సార్ మీకు. అవునా, చేయలేరులే సార్.
అందువల్ల అది ఒక ఉపయోగం ఉందని చెప్తున్నాము, సరేనా?
అవును సార్. అదే నేను అవే పెట్టుకొని ఇన్సూర్ చేసుకుందామని.
సార్ అనేది ఏమంటే ఒక మాట, ఇప్పుడు మా కంపెనీలో పనిచేసినాడు కాబట్టి మేమందరి సహకారంతో సారు మేము ఇట్లా చెప్తే కాలు విరిగి అట్లా అయినప్పటి నుంచి సారు ఫోన్లు చేస్తూనే ఉన్నాడు అందరికి. కంపెనీలో నాగేంద్ర అని ఎట్లుంది, నాగేంద్రకి ఎట్లుందని అడుగుతూనే ఉన్నారు సారు.
4 లీటర్ పిండి ఆవు 56,000.
మళ్ళీ ఆ తర్వాత అప్పుడు కూడా తక్షణ సాయం కింద అమౌంట్ ఇవ్వడం జరిగింది.
తగ్గినాయి రేట్లు సరే తగ్గినాయి.
మళ్ళీ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ సారు ఆ కాలు వేయించుకునే రోజు నేను ఫోన్ చేసిన, సార్ ఇట్లా పరిస్థితి అంటే సార్ అప్పుడే చెప్పిండే కాలు వేయించుకునేటప్పుడు మనం సహాయం చేస్తామని. అదే విధంగా ఈరోజు మళ్ళీ 50,000 రూపాయలు ఇస్తాన్నాడు. కానీ ఈ 50,000ని మీరు ఈ గొర్రెల రూపంలో కానీ ఏదనంటే, ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటాయి, మీకు కూడా బాగుంటుంది అని.
గిరిబాబు సార్ గారికి, డ్రైవర్ల SDT యూనియన్కి, సాటి డ్రైవర్లందరికీ చెప్తాను సార్.
ఇంకా ప్లాన్ చేయలేదు, చెప్తాను.
నాకు ఈ ఆర్థిక సాయం చేసినందుకు నా గురించి దయ ఉంచి చేసింది.
బయలుదేరితే ఫోన్ చేస్తాను. ప్లాన్ చేస్తే పోతారు.